Hi friends, good afternoon. ఇప్పుడైతే నేను బీరకాయ నువ్వుల పొడి కూర అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇక్కడైతే ధనియాలు, నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చి ఈ నాలుగైతే మంచిగా వేయించుతున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా కొంచెం వేగాలన్నమాట. పౌడర్కి మనకి వచ్చేలాగా అయితే వేగాలి. ఓకేనా? ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట కర్రీ మాత్రం. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇవి ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఓకేనా? ఇక్కడనేమో పచ్చిమిర్చి, వెల్లుల్లి రెండు అయితే కచ్చపచ్చగా దంచి అయితే పెట్టేసిన. ఇక్కడ బీరకాయలు, ఉల్లిగడ్డ ఇవైతే రెడీ చేసుకోవాలి. ఇలా అయితే ముక్కలు అయితే కట్ చేసిన అనమాట. ఓకేనా? ఉల్లిపాయ కూడా కట్ చేసిన. ఇక్కడ మిక్సీలో అయితే ఇప్పుడు వేయించుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే ఇక్కడ ఉంది. అది పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నమాట. ఇవన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. కడాయి అయితే పెట్టేసిన. మనకు కూరకు సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి, కొంచెం శనగపప్పు. ఓకేనా? ఇవి కొంచెం వేగినాక అయితే ఉల్లిపాయ వేసుకోవాలి. ఓకేనా? ఉల్లిపాయ కూడా కొంచెం వేగాలి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది అనమాట. ఓకేనా? బాగుంది కర్రీ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కొంచెం పసుపు కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉన్న వెల్లుల్లి రెండైతే వేసేయాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ బీరకాయ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కరివేపాకు వేసుకొని కొంచెం వేగినాకైతే బీరకాయ అనేది వేసుకోవాలి. ఓకేనా?
ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేసిన, బాగుంది కర్రీ మాత్రం. ఓకేనా? ఎప్పుడు ఫ్రై ఫ్రై నేను నార్మల్గా చేసేదానికంటే ఇది బాగుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కొత్తగా అయితే నేర్చుకున్నా. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్పీడ్గా అయితే చేసుకోవచ్చు అన్నమాట ఇలా. ఓకేనా? సింపుల్గా స్పీడ్గా బీరకాయ నువ్వుల పొడి కూర అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే బీరకాయలు అయితే వేస్తున్నా. ఇవి కొంచెం అయితే సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? బీరకాయ మనకి ఆల్మోస్ట్ తొందర అనేది కుక్ అవుతుంది అనమాట, ఎక్కువ టైం అనేది పట్టదు. ఓకేనా ఫ్రెండ్స్? బీరకాయ నుంచి వాటర్ కూడా సపరేట్ అయిపోవాలన్నమాట. ఓకేనా? మంచిగా అయితే కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే హాఫ్ కేజీ బీరకాయ అయితే తీసుకున్నాను. ఓకేనా? చాలా బాగుంది కూర మాత్రం ఇలా వేసుకుంటే మాత్రం. ఓకేనా? మేము ఆల్రెడీ తినేసినాం కాబట్టి చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొంచెం వాటర్ అనేది అయితే రిలీజ్ అవుతుంది అనమాట బీరకాయ నుంచి. ఓకేనా? ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా? ఇది కొంచెం సాఫ్ట్, అదే ఉప్పు కారం బీరకాయకు పట్టేంత వరకు అయితే ఒక్క 2 నిమిషాలు అలా కుక్ చేసుకొని నెక్స్ట్ మనం పట్టిన పౌడర్ ఉంది కదా, అదైతే వేసుకోవాలి. ఓకేనా? ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఇందులో నువ్వుల పొడి అయితే వేసుకోవాలి. ఓకేనా? ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర ఈ 4 మిక్సీ చేసుకున్నాం కదా, అదైతే ఇందులో వేసుకోవాలి. ఓకేనా? చాలా టేస్ట్ వచ్చిందనమాట ఇది వేసినాక మాత్రం. నువ్వులు ఎందులో వేసినా టేస్ట్ అనేది అదిరిపోతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
డిఫరెంట్ మొత్తం మారిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా గ్రేవీ లాగా కూడా అనిపిస్తుంది అనమాట. అన్నంలో తినేలాగా వండేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం చేసి కూడా ఇంత మంచిగా చేసిన. ఓకేనా? మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అయితే కలుపుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది అనమాట. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి, కానీ నా దగ్గర కొత్తిమీర లేదు. మీ దగ్గర ఉంటే మాత్రం వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? కొత్తిమీర వేస్తే బాగుంటుంది ఇంకా. ఓకేనా? ఇలా అయితే రెడీ అయిపోయింది కర్రీ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. ఓకేనా? ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? ఇలా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది, బీరకాయ నువ్వుల పొడి కర్రీ. ఓకేనా friends? Thanks for watching. Bye bye.